నమస్కారం సార్.
నమస్తే.
నా పేరు మణి.
ఓకే.
నేను భూపత్పూర్ నుంచి వచ్చిన.
ఓకే.
అయితే నాకు ఒక సైడుకు, ఈ ఎడమ సైడు తల నుంచి కాలు వరకు గుంజుడు, తిమ్మిర్లు, back pain, neck pain.
Okay. ఓకే. Okay.
అయితే నాకు ఇంటికాడ కొంచెం హెవీ వర్క్ అయింది, అందుకని ఇది వచ్చిందని నేను అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
అయితే మధ్యలో నాకు ఒక ఆపరేషన్ అయింది.
Okay.
Operation తర్వాత మంచిగా కావాలన్నా ఇంకా ఖరాబ్ అయినా, ఇంకా ఖరాబ్ అయ్యా.
ఓకే.
ఎందుకంటే నాకు కడుపులో పుండు ఉంది అని చెప్పిండ్రు.
ఓకే.
అది ఏ రకంగా వచ్చిందో తెలియదు.
ఓకే.
అట్లా తిరిగిన, తిరగరాని దవాఖానలో తిరిగిన, ఆఖరికత్తే
ఓకే. ఎక్కడెక్కడ చూపించారు?
కరీంనగరు, హైదరాబాద్కు రాసిండ్రు.
Okay.
Karimnagar పోతే హైదరాబాద్ రాసిండ్రు.
ఓకే.
అమ్మ మీకు back Pain ఉంది, వెన్నుపూస నుంచి నరంకు ఒత్తుకపోతుంది, అది ఆపరేషన్ చేస్తే కాలు చేతులు పడిపోయే అవకాశం ఉంది అని చెప్పిండ్రు.
ఓకే. ఓకే. ఓకే.
నా అనుభవంగా నాకు ఒక్కగానొక్క కొడుకు, నా వల్ల నా కొడుకు బాగా సఫర్ అయిండు.
ఓకే. ఓకే. ఓకే.
అది నేను భరించలేక నాకు భరించరానిది అయిపోయింది.
Okay.
మా రిలేటివ్స్లో మా ఫ్రెండు చంద్రశేఖర్ సార్ అని భూపత్పూర్కు సర్పంచ్, మాజీ సర్పంచ్.
ఓకే. ఓకే. Okay.
అయితే మాకు సజెషన్ ఇచ్చిండ్రు, సత్యం సార్ దగ్గరికి పోవాలి, Veehar Acupuncture Centre వెళ్ళాలి, మంచిగా అవుతారు అని చెప్తే మేము ఇక్కడికి రావడం జరిగింది.
Okay. Centre. Okay. ఓకే. ఓకే.
15 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నా, నాకు 99% betterment కనిపించింది.
Okay.
చాలా చాలా బెటర్మెంట్.
Okay.
Operation, వెన్నుపూస ఆపరేషన్ అస్సలే అవసరం లేనంతగా నొప్పి తగ్గిపోయినాయి.
ఓకే.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు.
ఓకే.
వాటి వల్ల మనకి ఇబ్బంది అవుతుంది అన్నది ఏమీ లేదు.
Okay.
నాకు నిద్ర వస్తలేదని చెప్తే నిద్ర గోళీలు రాసిండ్రు సార్.
ఓకే. English గోళీలు.
ఇక్కడ కదా, ఇంగ్లీష్ గోళీలల్లా.
Okay. Okay.
English గోళీలలో రాస్తే అవి వేసుకొని పడుకుంటే ఒక్కోసారి 8 గంటలు అవుతుండే, ఒక్కోసారి పొద్దున 7 గంటలు, ఒక్కోసారి 9 అవుతుండే, లేవరాకపోతుండే.
ఓకే.
శరీరం అంతా బరువు, విపరీతమైన నొప్పులు, తగ్గకపో.
ఓకే. Okay. Okay.
ఇక్కడికి వచ్చిన నుంచి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
Okay.
ఇది మన వైద్యము, ఇది మనది బోధిధర్ముని వైద్యము.
ఓకే.
ఇది మనకు అందరికీ ఉపయోగపడాలి, అందరికీ ఉపయోగపడి మనకు నలుగురికి తెలియాలి.
ఓకే. Okay.
మనకు పక్షవాతం కానీ, పెయిల వేడి కానీ, ఒక పక్క గుంజుడు కానీ, ఏ Side అయినా పర్వాలేదు.
Okay. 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 Okay.
ముఖాళ్ళ నొప్పులు, ముఖాళ్ళ వాపు, డిస్క్ ప్రాబ్లము,
Disc problems. Okay. నిద్ర లేకపోవడం.
నిద్ర లేకపోవడము, ఇవన్నీ నయం జరిగినాయి నాకు.
ఓకే. ఓకే.
అసలు నాకు ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేను, మాటలల్లో చెప్పలేను. నన్ను చూసి మా వాళ్ళు కూడా చాలా చాలా సంతోషపడుతారు.
Okay. Okay.
మా అమ్మ నాన్న కూడా మంచిగా ఉంది అని చెప్పిండ్రు.
Okay. Okay. Okay.
మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, ఎందుకు అంటే అందరికీ ఉపయోగపడాలి.
Okay.
మనకు ఆరోగ్యమే మహాభాగ్యము.
Okay.
ఎందుకంటే మన ఇంట్లో ఎవరికి ఏ ఒక్కరికి ఆరోగ్యం బాగలేకపోయినా ఇంకొకరికి అది దెబ్బతీస్తుంది మానసికంగా.
Okay.
ఇది మనం మంచిగా ఉంటే మన ఇంట్లో వాళ్ళందరూ మంచిగా ఉంటారు.
Okay. Okay.
నా అనుభవంతో చెప్తున్నా, ఇది నాకైతే చాలా చాలా 100% హ్యాపీనెస్ ఇచ్చింది.
ఓకే. ఇప్పుడు మీలాంటి సమస్య ఉన్న వాళ్ళకి మరి మీరు ఏమైనా సలహా చెప్తారా?
తప్పకుండా సార్, ఇక్కడికి రండి.
ఓకే.
మీరు కొంచెం భయపడకుండా సార్ చెప్పిన సజెషన్స్ వినండి.
ఓకే.
మీ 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 ప్రాబ్లం చెప్పండి, మీ బాధల నుంచి బయటపడండి.
ఓకే. ఓకే.
అదే మీకు నేను చెప్పేది. ఒక స్నేహితురాలిగా, ఒక ఫ్రెండ్గా, ఒక మీ ఇంట్లో మనిషిగా నేను అంతవరకు చెప్పగలను.
ఓకే. ఓకే. Okay. So treatment పద్ధతులు ఏ విధంగా అనిపించినాయి?
చాలా హ్యాపీగా ఉంది సార్, మంచిగా నార్మల్గా ఉంది.
Okay. Okay.
ఏం భయపడాల్సిన అవసరం లేదు. మన చూపుకు భయం ఉంటుంది కావచ్చు, కానీ అందులో ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు.
Okay. ఓకే.
మానసికంగా అయినా దృఢంగా ఉండే అంత ధైర్యం మనల్ని పెంచగలుగుతుంది.
Okay. Okay.
నార్మల్గా అంతే, మనం డైలీ యూజ్గా పని చేసుకునే అంత నార్మల్గానే ఉన్నది ట్రీట్మెంట్.
Okay. Okay.
కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది, అల్కగా ఉంది, బరువు లేదు, నిద్ర హ్యాపీగా వస్తుంది.
శరీరం ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? ఓకే. ఓకే. ఆకలి?
ఆకలి ఫుల్ ఆకలి అవుతుంది, ఆకలి మంచిగా ఉంది,
ఓకే. ఓకే. అన్ని సమస్యలు ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయిపోయినాయి.
క్లియర్ అయినాయి సార్.
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంది సార్.
ఓకే అండి, thank you.
okay.